ముద్రించడానికి లిపి కనుగొన్న తర్వాత ప్రారంభ ముద్రణ ఎలా చేశారు, వేటిపైన ముద్రించారు అనే విషయాల గురించి డిస్కస్ చేద్దాం. కాలక్రమంలో అక్షరాల లిపి రూపొందించబడింది. ఈ అక్షరాల లిపి అనేది సుమారు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సర కాలంలో కనుగొన్నారు. ఈ లిపి నేర్చుకోవడానికి మరియు ఉపయోగించడానికి సులువుగా ఉండడంతో ప్రజలు చారిత్రక సంఘటనలను, వాటి వర్ణనలను, పాటల్ని మరియు ప్రవచనాలను లిఖించడం ప్రారంభించారు. తరువాత కాలంలో ఇవే బైబిల్లోని భాగాలయ్యాయి. ప్రజలు ఈ లిపిని వారి వ్రాతలను దేని మీద రాశారంటే రెల్లు నుండి చేసిన పాపిరాస్ అనే అట్ట మీద మరియు వెల్లం అనే చదును చేసిన ఎండిన జంతు చర్మాల మీద రాసేవారు. ఈ అట్టలు మరియు ఎండిన జంతు చర్మాలు చాలా పొడుగైనవి గనక వీటిని గుండ్రంగా చుట్టి భద్రపరిచేవారు. వీటిని గ్రంథపు చుట్టలు అని పిలిచేవారు. అయితే పాత నిబంధనలోని పుస్తకాలు ఒకే కాలంలో వ్రాయబడలేదు. వీటిని వ్రాయడానికి అనేక దశాబ్దాలు పట్టింది. ఒకసారి వీటిని వ్రాయడం ప్రారంభించిన తర్వాత వీటి కాపీస్ని మళ్ళీ మళ్ళీ వ్రాయవలసిన అవసరం వచ్చేది. కారణం ఏమిటంటే వ్రాసినటువంటి ఈ గ్రంథపు చుట్టలను విప్పి వాటిని చదివి మళ్ళీ వాటిని చుట్టు పెట్టడం వల్ల అవి పాతగా మారిపోయి కొంతకాలానికి చదవటానికి అనుకూలంగా ఉండేవి కాదు. సో ఈ లేఖనాల వ్రాత ప్రతుల యొక్క నకళ్లను అంటే కాపీస్ని వ్రాయటానికి శాస్త్రులు ఉండేవారు. కొన్నిసార్లు ఈ శాస్త్రులందరిలో ఎవరైనా ఒకరు బిగ్గరగా చదివి వినిపించినప్పుడు మిగతా శాస్త్రులందరూ కలిసి నకళ్లను అనగా కాపీస్ని రాసేవారు. పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన వ్రాత ప్రతులలో అతి ప్రాచీన నకళ్ళు కొన్ని నేటికి భద్రంగా ఉన్నాయి. ఆ నకళ్ళు అంటే ఆ కాపీస్ అనేటివి యెరూషలేంలో, లండన్లో, ప్యారిస్లో, Dublin, New York, Chicago, Philadelphia, Ann Arbor, Michigan నగరాల్లో పురావస్తు ప్రదర్శనశాలలో మరియు గ్రంథాలయాల్లో ఉన్నాయి.